తల్లులు తమ పిల్లలను పెంచలేని పక్షంలో పుట్టిన పిల్లలను అనాథలుగా చెత్తకుప్పల్లో, వీధుల్లో ఎక్కడంటే అక్కడ పడివేయవద్దని, అటువంటి వారు శిశు సంక్షేమ శాఖ ఐసీడీఎస్ శిశు గృహాలకు అప్పజెప్పవచ్చని, చిన్నారుల ఆలనా పాలన ప్రభుత్వం చూసుకుంటుందని, చట్టపరంగా అర్హులైన వారికి దత్తత ఇవ్వడం జరుగుతుందని ఆళ్లగడ్డ ఐసీడీఎస్ అధికారి తేజేశ్వరి పేర్కొన్నారు. బుధవారం సిరివెల్ల మండల కేంద్రంలో ఒక్కరోజు వయసు ఉన్న ఆడ శిశువును వీధిలో పడివేసిన సంఘటనలో ఆ చిన్నారిని పోలీసు వారి వద్ద నుండి ఐసీడీఎస్ అధికారులు స్వాధీనం చేసుకుని నంద్యాల ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు. చిన్నారి ఆరోగ్యం కుదుట పడ్డాక శిశుగృహానికి తరలించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఐసీడీఎస్ అధికారి మాట్లాడుతూ బుధవారం సిరివెల్ల మండల కేంద్రంలో ఒక్కరోజు వయసు ఉన్న శిశువును స్థానిక షాదీఖానా వద్ద ప్లాస్టిక్ పేపర్లు చుట్టి పడివేసిన విషయాన్ని అక్కడ ఆడుకుంటున్న పిల్లలు వారి తల్లిదండ్రులకు తెలియజేసి అక్కడ నుండి పోలీసు వారు శిశువును స్వాధీనం చేసుకుని తమకు తెలియజేయడం జరిగిందన్నారు. చిన్నారిని వెంటనే ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ నందు చికిత్స అందిస్తున్నారని తెలిపారు. ప్రస్తుతం చిన్నారికి షుగర్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయని, ఆయాసం ఉందని చికిత్స అందిస్తున్నారని, తగ్గిన తరువాత శిశువును శిశుగృహానికి తరలించడం జరుగుతుందని తెలిపారు.
ఈరోజు సాయంత్రం ఏడున్నరకి ఈ బిడ్డను తీసుకొచ్చారు. ఈ బిడ్డ తల్లిదండ్రులు కానీ చుట్టాలు కానీ ఎవరు తీసుకొని రాలేదు. బిడ్డ వచ్చినప్పుడైతే మా దగ్గరకు వచ్చినప్పుడైతే బిడ్డ షుగర్స్ అవన్నీ కూడా చాలా తక్కువ ఉండడం వల్ల మేము వెంటనే ట్రీట్మెంట్ చేసి షుగర్స్ నార్మల్ అయ్యేలాగా చేసాము. దానికి తోడు బిడ్డకి కొంచెం ఆయాసం కూడా ఉంది కాబట్టి.
ఆ మాకు సిరివెల్ల ఎస్ఐ గారు ఇట్లా ఒక అమ్మాయి, ఒక చిన్న పాప బేబీ, అది వన్ డే బేబీ అయి ఉండొచ్చు, ఒక చిన్న పాప ఇట్లా మన వాళ్ళ రూరల్ పోలీస్ స్టేషన్కి ఆ అమ్మాయిని పక్కన విలేజర్స్ తెచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఆ అమ్మాయి యొక్క వివరాలు కూడా వాళ్ళు అక్కడ ఉన్న కానిస్టేబుల్ విచారించారు. అటు చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని కూడా విచారించారు. అయితే ఎవరు ట్రేస్ అవుట్ కాలేదు. మాకు వెంటనే మాకు సార్ ఫోన్ చేశారు, ఇట్లా ఒక చిన్న పాప మాకు ఇట్లా విలేజర్స్ హ్యాండ్ ఓవర్ చేసినారని చెప్పేసి. సో మేము కూడా మా సిబ్బందితో కలిసి ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. అక్కడ విచారిస్తే ఆ అమ్మాయిని ఒక చిన్న ప్లాస్టిక్ కవర్లో పోలీస్ స్టేషన్కి ఒక రెండు వందల మీటర్ల దూరంలో ఉన్న షాదీఖానా దగ్గర ఆ అమ్మాయిని పాడి పడేశారు. పిల్లలు ఆడుకుంటూ ఏడుపు శబ్దంలాగా వినిపిస్తే తా చుట్టూ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం వలన తల్లిదండ్రులు ఆ పాపను తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో అపజ అప్పచెప్పడం జరిగింది. వెంటనే ఎస్ఐ గారు కూడా మాకు కాల్ చేశారు. సో సుమారుగా నాలుగున్నర ప్రాంతంలో మేము వెంటనే ఐదు గంటల లోపల ఆళ్లగడ్డ నుంచి మేము అక్కడికి వెళ్ళాము. వెళ్తే అప్పుడు అక్కడ ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళడం జరిగింది. సార్ వాళ్ళతో తీసుకువెళ్ళారు. తర్వాత మేము ఆ బిడ్డని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. తర్వాత మేము మా పీడీ గారికి, మా నోడల్ ఆఫీసర్ గారికి అందరికీ కూడా ఈ విషయం ఇలా జరిగిందనే విషయం తెలియజేశాము. వెంటనే మా పీడీ గారు ఇక్కడున్న నంద్యాల హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఇట్లా మాకు ఒక పాప ఉంది, ఆ అమ్మాయి యొక్క హెల్త్ కండిషన్, హెల్త్ రిపోర్ట్ మాకు ఇవ్వాలని తెలియజేశారు. సో మేము ఇక్కడికి రాగానే మాకు ఇక్కడ ఉన్న వైద్య సిబ్బంది అందరు కూడా మాకు సహకరించి ఆ పాపని ఐసీయూలో పెట్టారు. ఎందుకంటే ఆ డాక్టర్ గారు వచ్చిన తర్వాత చెప్పడం జరిగింది ఏమంటే, ఆ అమ్మాయి premature baby plus low birth baby one point seven kgs ఉంది. సో ఆ అమ్మాయికి ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇలా ఇలాంటి పరిస్థితి ఏ పిల్లలకు కూడా రాకూడదు. ప్రతి తల్లిలకు మేము తెలియజేయడం ఏమంటే, ఒకవేళ మీరు పిల్లల్ని పెంచలేము అనే పరిస్థితి మీకు ఉంటే కనుక మనకు ఇక్కడ నా నంద్యాలలోనే శిశుగృహ ఉంది. ఆ శిశుగృహలో మీ పిల్లల్ని అప్పచెప్పినట్లయితే ఆ పిల్లల యొక్క పోషణ అంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. వాళ్ళకి అన్ని వసతులు కల్పిస్తాము. తర్వాత వాళ్ళని అర్హులైన వారికే మేము అడాప్షన్ లీగల్గా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా పిల్లల్ని అలా వీధుల్లో కానీ చెత్త కుప్పల్లో కానీ అట్లా పాడేయద్దండి. దయచేసి మా మా ఐసిడిఎస్కి, మహిళా శిశు సంక్షేమ శాఖకి మీరు ఫోన్ చేసి ఎవరికి చెప్పినాను కూడా వాళ్ళు వచ్చి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. ఒకవేళ మీ పేర్లు కూడా మేము బయట పెట్టము, మీకు మీకు వద్దు అనుకుంటే చాలు మాకు ఇవ్వండి. మేమైతే వాళ్ళని జాగ్రత్తగా చూసుకొని కావాలనుకున్న వాళ్ళకి తల్లిదండ్రులు ఎంతో మంది వెయిట్ చేస్తున్నారు పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి, అటువంటి వారికి మేము లీగల్గా అడాప్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి తల్లులందరినీ మేము ఒకటే కోరుకుంటున్నాము, పిల్లల్ని ఇలా ఎక్కడంటే ఇక్కడ పడేయొద్దండి అని మేము దయచేసి మరి ఒకసారి మా శాఖ తరఫున కోరుకుంటున్నాము.